ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని గ్రామీణ ప్రాంత మహిళలకు కార్ డ్రైవింగ్ నందు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లుగా రూడ్ సెట్ సంస్థ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. డిసెంబర్ 7వ తేదీ నుండి జనవరి 5వ తేదీ వరకు 30 రోజులు ఒంగోలులో శిక్షణ ఇస్తామన్నారు. 18 ఏళ్ల నుండి 45 ఏళ్ల లోపు మహిళలు తమ వివరాలతో పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. శిక్షణా కాలంలో ఉచిత భోజన వసతి సదుపాయాలు ఉంటాయని తెలిపారు.
మన రూడ్ సెట్టి సంస్థ మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ అందజేస్తూ ఉంటుంది. ఈ సంస్థ మన కెనరా బ్యాంకు మరియు ధర్మస్థల మంజునాథ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడపడుతుంది. మన ఇన్స్టిట్యూట్లో ప్రతి నెల నిరుద్యోగ యువతకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే ఈ నెల 7వ తేదీ, డిసెంబర్ 7వ తేదీ నుంచి జనవరి 5వ తేదీ వరకు మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు కారు డ్రైవింగ్లో ఉచిత శిక్షణ అందిస్తున్నామండి. ఉచిత శిక్షణ, ఉచిత భోజనం, ఉచిత వసతితో ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన ఉమ్మడి ప్రకాశం జిల్లా చెందినటువంటి మహిళలకు, గ్రామీణ నిరుద్యోగ మహిళలకు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల లోపు వాళ్ళు ఈ ట్రైనింగ్ కోర్సుకి ఎన్రోల్ చేసుకోవాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ కింది నెంబర్కు కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573363141.